ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. అతడు మొదటి మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చి ఉత్తరం ఇచ్చాను. కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయాను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా, నేను పోతినను కానీ నేను పోతునను కానీ పోలేదు. ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వారిని వారి అడిగారు. అందుకు వారు మొదటి వాడే అని. యేసు సుంకరులను వైశ్యులను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యో యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీ వేశ్యులను అతని నమ్మిరి. మీరు అది చూసి అతని నమ్ము నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోయిరి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక.
Thank you అన్న. మనం మంచి వారికి వచ్చిందాం. దేవుడి వాక్యం మనతో మాట్లాడవచ్చుగా. నిత్య వాక్యం మీతో స్థానం వచ్చి ప్రార్థన కూర్చుందాం.
ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకుని తలలు వంచినట్లయితే దేవుడిని అడిగి పొందుకుందాం. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, మీ నామమునకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ సమయమందు మీ యొక్క సన్నిధిలో ప్రభా, ఈ పునరుత్థానం గురించి నాయన మేము కూడి ఉండగా మా మధ్య ఉండండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని ఉత్తేజపరచండి తండ్రి. మీ యొక్క సహాయమును మాకు అందించమని అడుగుతున్నాము. అలాగే నాయన, ఈరోజు జరగబోయే ప్రతి కార్యక్రమంలో కూడా నాయన మీరు మీ యొక్క సహాయాన్ని అందించండి. మీ తోటను మాకు నీడగా ఉంచమని అడుగుతున్నాం తండ్రి. అలాగే ప్రభు, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ సన్నిధి మీద ఆశ కలిగి ఆశతో మీ దగ్గర సంతోషం ఉన్నదని, సమాధానం ఉన్నదని వెతుకుటకు నాయన మీ సన్నిధికి వచ్చేటకు ప్రతి ఒక్కరికి నాయన దయచేయమని అడుగుతున్నాం. అలాగే నాయన, ఈరోజు నాయన మీ వా మీ వాక్యం వినబో బ్రదర్ని నాయన దీవించండి, ఆశీర్వదించండి. వారికి నాయన నోటికి నోరయ్యింది ప్రభు, మీ మాటలు ఆయన ద్వారా వినిపించి మమ్మల్ని సరి చేసి ప్రభు, మేము దారి తప్పుకోతుండగా నాయన మీరు సరి చేసి దారిలో నిలబెట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభు, మా సంఘ కాపరిని కూడా నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. సాయంత్రం జరగబోయే కూడికలో కూడా నాయన మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ చేతులకు అప్పగించుకుంటూ మీ యొక్క సహాయం పొందుకుని ఈ సంఘం ముందుకు సాగటం నాయన మీరు నాయన మీ యొక్క నాయన ఆశీర్వాదమును, దీవెనను, మీ కృపను మాకు అందించి మమ్మల్ని తృప్తిపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
Thank you brother. మన స్టేట్మెంట్ మనం వింటున్నాం. దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుండగా అది వాక్యం వచ్చినప్పుడు ప్రభుత్వం గారిని దేవుడు ఆహ్వానిస్తున్నాం.
క్రీస్తునందు ప్రియ సంగమా, దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి చేరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకోవాలనుకున్నాను. దేవుడు అనుకోని రీతిగా మరొకసారి ఇక్కడ నిలబెట్టి వాక్యాన్ని పంచుకున్నకు దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మొదటగా దేవుని కృతజ్ఞతలై ఉన్నాను. మరి మన సంఘ కాపరి గారికి మాట్లాడే వీలు లేకుండా అనారోగ్యంగా ఉన్నానని చెప్పి చెప్పినప్పుడు బాబు వాక్యం పంచుకోవాలని చెప్పారు. కాబట్టి ఇటు అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని, వచ్చినటువంటి మీరందరూ కూడా శ్రద్ధతో మాటలు వినాలని నేను మిమ్మల్ని అందరినీ పేరు ప్రేమపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం మూడు పాటలు పాడుకున్నాము. ఒక చిన్న కరెక్షన్, రెండో పాటలో రెండవ చరణము ఒకసారి దయచేసి తీయండి పాటలు ముక్కలు, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా తప్పుగా పాడకూడదు. దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అని అంటే మనం తప్పుగా ఉచ్చరించకూడదు. ఆ రెండో చరణంలో నీ పోలికలో ఏముంది?
నీ రూపము నాలో నిర్మించి ఉన్న
సెకండ్ లైన్
నీ పోలికతోనే నివసించుతున్నాము.
నివసించు మన్నాము,
నివసించుతున్నామని ఇక్కడ ప్రింట్ అలాగే ఉంది.
నివసించు దేవుడు చెప్పింది అది, కానీ మనం దాన్ని ప్రొనౌన్సియేషన్ మార్చుకుంటూ ఉంటాం. కాబట్టి మనం ఉంటున్నామా లేదా కూడా చూసుకొని దాన్ని పాడాలి. నివసించు మన్నాడు. అయితే ఈరోజు ఆదివారం మనము ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగాన్ని కనుక మనం చూసినట్లయితే ద్రాక్ష తోటలో పని ఇది వస్తుంది సౌండ్. ద్రాక్ష తోటలో పని మన సహోదరులు చదివినటువంటి వాక్య భాగాన్ని మనం ఒకసారి మరొకసారి చూస్తున్నాము. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ఒకసారి చదువుకుందాము. మీకేమి తోచుతున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నది. అతడు మొదటి వాని వద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా. ఇక్కడ యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా కూడా పరిసయ్యులు శాస్త్రులు ఆయన వెంటనే పడుతున్నారు. ఈయన యూదుడై ఉండి వేరే మతాన్ని ప్రచారం చేస్తూ ఉంటాడు. ఈయన ఈయన చెప్పాల్సిన బోధలు చెప్పడు, మోషే ధర్మశాస్త్రాన్ని పాటించడు, ఈయన ఏది పడితే అని చెప్తుంటాడు అని చెప్పి యేసు ప్రభు వెనకాల వెంబడి పోతుంటారు. ఎవరు? పరిసయ్యులు శాస్త్రులు. వారు ఏంటి? ధర్మశాస్త్రాన్ని మేము గట్టిగా పాటిస్తున్న వాళ్ళము మేమే, మోషే ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళము మేమే అని గొప్పలు చెప్పుకునే వాళ్ళు యేసు ప్రభువు వెంబడిస్తున్నారు. ఎప్పుడు కూడా ఆయనని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. అందుకు వాళ్ళకు కనువిప్పు కలగడం కోసం యేసు ప్రభు ఉపమానం చెప్తున్నాడు ఎప్పుడు కూడా. అయితే ఏం చెప్తున్నాడు? ఒక మనుషుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పాడు. మొదటి కుమారుడికి ఏం చెప్పాడు? ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పాడు. అప్పుడు వాడు ఏమన్నాడు? నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చాను, కానీ పిమ్మట మారు మనసు మార్చుకొని పోయింది. మొదట ఏమన్నాడు? నేను పోను అన్నాడు. తండ్రికి తండ్రికి విరుద్ధంగా సమాధానం చెప్పాడు. నాన్న, ఈరోజు నువ్వు ద్రాక్ష తోటలో పనికి పో అని చెప్పి పెద్ద కుమారుడు చెప్తే పెద్ద కుమారుడు ఏమన్నాడు? నేను పోను అన్నాడు. కానీ తదనంతరంలో తాను ఏమంటున్నాడు? మనసు మార్చుకొని ఆ పని చేయడానికి వెళ్ళాడు. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా, రెండవ వాని దగ్గర కూడా వెళ్ళాడు. ఏమని? నానా నువ్వు పని వెళ్ళు అని చెప్పేశాడు. వాడు ఏమంటున్నాడు? వాడు అయ్యా పోదునను కానీ పొందుకోలేదు. అయ్యా అని అంటున్నాడు. చాలా రెస్పెక్ట్ చూపిస్తున్నాడు రెండవ వాడు. అయ్యా అంటే మనం చిన్న ఉత్తరాలు రాస్తున్నాం, అయ్యా అని చెప్పి రెస్పెక్టెడ్ సార్. తండ్రి మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నాడు. అయ్యా వినయం చూపిస్తూ ఉన్నాడు. పోదునను కానీ పోలేదు. మాట వరకు మాత్రమే మాట చెప్తున్నాడు కానీ చేయాల్సిన పనికి పోలేదు. ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడిగారు. వారు నిజంగా ధర్మశాస్త్రాన్ని అవపోసన చేసుకున్నటువంటి వాళ్ళు కదా, వారిని అడుగుతున్నాడు, మరి ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి మాట విన్నారు అని.
మనమందరం అనుకుంటాము మొదటి వాడు మొదటగా పోనన్నాడు కాబట్టి కోపం వచ్చింది మనకు. కానీ తర్వాత వాడు మారు మనసు నుండి వెళ్ళి పని చేశాడు. మనిషిలో ఎప్పుడు మారు మనసు లేదు, మారు మనస్సు లేని జీవితం వ్యర్థం. యేసు ప్రభు కోరుకునేదే మారు మనసు. రెండవ వాడు అతి వినయం చూపించాడు కానీ చెప్పిన పని చేయలేదు. అతి వినయం దూత లక్ష్యం, దూత లక్షణం అని అన్నాడు. అంటే అతిగా వినయం చూపించి అయ్యా చెప్పి తల్లికి చెప్పుతూ నేను పోతానన్నాడు కానీ పోలేకపోయాడు. ఎందుకు ఈ ద్రాక్ష తోటలో దేవుడు ఇద్దరు కుమారులను ఎందుకు పంపించాడంటే దీనిలో ఉన్నటువంటి నీతి మనం ఏం నేర్చుకోవాలంటే, ద్రాక్ష తోట అనేది బైబిల్లో మనము ఒక విశ్వాసికి గుర్తుగా చూసుకోవచ్చు. రెండవది విశ్వాసి కుటుంబానికి గుర్తుగా చూసుకోవచ్చు. సార్వత్రిక సంఘానికి గుర్తుగా చూసుకోవచ్చు. ఈ మూడు సందర్భాల్లో కూడా ద్రాక్ష తోటలు మనము అభిబంధించుకోవచ్చు. యేసు ప్రభు చెప్పే ప్రతి మాటను కూడా ఒక ప్రతి విశ్వాసికి, తన యొక్క కుటుంబానికి, తన యొక్క సంఘానికి కూడా నీవు ఆపాదించుకున్నట్లయితే నువ్వు ఏ రకంగా ఉండాలో ఆ వాక్యం నీకు బోధిస్తుంది. యేసు ప్రభు పదే పదే చెప్తూ ఉన్నాడు, మీరు మారు మనసు నిమిత్తము బాప్తిస్మం పొందండి అని చెప్పి యోహాను కూడా బాప్తిస్మం ఇచ్చాడు. కానీ విన్న వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నారు, వినని వాళ్ళు తీసుకోలేదు. మారు మనసు పొందితేనే దేవుడు దగ్గర తీసుకుంటాడు. మారు మనసు పొందాలి. సర్వసాధారణంగా మనం అందరము కూడా వ్యతిరేకిస్తాము, మనకంటే పెద్ద వాళ్ళని వ్యతిరేకిస్తాము, ఒక్కొక్కసారి తెలియని వ్యతిరేకిస్తాము, తెలిసి వ్యతిరేకిస్తాము. కానీ పశ్చాత్తాపం అనేది తెలుసుకోవాలి. రెండవ కుమారుడు పోతాను అయ్యా అని చెప్పి రెస్పెక్ట్ చూపి పోలేదు. మొదటి కుమారుడు నేను పోను అన్నాడు, మొహం మీద చెప్పాడు. కానీ తర్వాత పశ్చాత్తాపడి మాత్రం వెళ్ళిపోయాడు. ఇంకా దీంట్లోనే ఇంకొక కుమారుడు కూడా చూడండి, ముప్పై మూడు కంటిన్యూషన్. మరి ఒక ఉపమానం వినుడి, ఇంటి యజమానుడు ఒకడుండెను, అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరం పోయెను.
ఒక యజమానుడు ఉన్నాడంట. అతడు ఒక మంచి ద్రాక్ష తోట పెట్టాడంట. పెట్టి దాంట్లో ఏమేమి పెట్టాడు? కంచె వేయించాడు, అందులో ద్రాక్ష తోట తొలిపించాడు, గోపురం కట్టించాడు. అది కాపులకు దాన్ని గుత్తకిచ్చి పంపించాడు. గుత్తకిచ్చి దేశాంతరం పోయాడు. ఆ కాపులు అతని దాసులను పట్టుకొని పండ్లకాలం తొలిపించినప్పుడు పండ్ల తన భాగం తీసుకొని వచ్చినప్పుడు ఆ కాపులు యొద్దకు తన దాసులను పంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి, ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి. ఈ యొక్క యజమానుడు పెట్టినటువంటి ఆ ద్రాక్ష తోటలో పండ్ల కాలము వచ్చినప్పుడు ఆ పండ్లు తెచ్చుకుందామని తన దాసులను పంపించాడంట. ఎవరు యజమానుడు? కానీ నేను తోట పెట్టినాను కదా, వాడి పండ్ల కాలం వచ్చింది, పండ్లు కావాలి అని చెప్పి తన దగ్గర ఉన్న దాసులను పంపించాడంట. ఒకేసారి దాసులను పంపలేదు అందరూ. ఒకసారి మొదటి దాసుని పంపించినప్పుడు అతను ఏం చేశారు? కొట్టారు. రెండవ దాసుని పంపించినప్పుడు అతను ఏం చేశారు? చంపారు. మూడవసారి దాసుని పంపించినప్పుడు రాళ్ళు రువ్వారు. అతని పంట, అతని ప్లేసు, అతని ద్రాక్ష తోట అతను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు గుత్తదారులు వీళ్ళు గుత్తకు తీసుకున్నటువంటి ఆ పొలము వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ దాసులను చంపేస్తున్నారు. ఇవి అన్ని కూడా పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మర్మాలు. పరలోకము వేరు, పరలోక రాజ్యము వేరు. పరలోకం అనేది ఈ లోకానికి కాకుండా వేరే లోకం పరలోకం. పరలోక రాజ్యం అంటే రాజ్యం అని, రాజ్యం అంటే దానికి ఒక రాజు ఉంటాడు, దానికి ఒక ప్రజలు ఉంటారు. ఆ రాజు కింద ఎవరుంటారు? సైన్యాధ్యక్షుడు ఉంటాడు, సైనికులు ఉంటారు. ఇది ఒక రాజ్యము, సంఘము. పరలోక రాజ్యము వేరు, పరలోకము వేరు. పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మర్మాలు యేసు ప్రభు చెప్తూ ఉంటాడు ఉపమాన రీతిగా. అవి జ్ఞానముతో ఆలోచన చేసుకొని మన హృదయాల్లో పెట్టుకొని ఏ రకంగా మనము జీవించాలి మన యొక్క క్రైస్తవ జీవితంలో అనేది మనం నేర్చుకుంటే దేవుడు మనల్ని ఇంకా అభివృద్ధి చేస్తాడు. అయితే ముప్పై ఆరో వచనం, మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారం చేసిరి. తుదకు నా కుమారుని సన్మానించెదననుకొని తన కుమారుని వారి యొద్దకు పంపాడు. ఇక ఈసారి తన కుమారుడే పంపిద్దాం, ఎవరిని పంపించినా వీళ్ళు చంపేస్తున్నారు, కొడుతున్నారు, రాళ్లతో హింసిస్తున్నారు, కాబట్టి ఈసారి నా కుమారుని సన్మానిస్తారేమో అనుకొని తన కుమారుని పంపించాడు. ఎందుకంటే ఓనర్ కొడుకు కదా, మన ప్లేస్ కు ఓనర్ కొడుకు ఆయన. ఆ కొడుకును చూస్తే సన్మానిస్తారేమో అనుకుని ఆ తండ్రి ఏం చేశాడంటే, నా కుమారుని సన్మానించుతాడు అనుకుని తన కుమారుని వారి యొద్దకు పంపాడు. అయినను ఆ కుమారు ఆ కాపులు కుమారుడు చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందాము రెండని తమలో తాము చెప్తాడు. ఇక వారసుడు వచ్చాడు, ఈ వారసుని చంపితే ఈ ఆస్తి మనదైతుంది. లోకంలో మనుషుల యొక్క ఆలోచన ఏ రీతిగా ఉందంటే, ఆ తండ్రి యొక్క ఆస్తి మనము తీసుకోవచ్చు అనే రీతిగా ఆ యొక్క గుత్తదారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. అప్పటి వరకు దాసులను హింసించారు, రాళ్ళతో కొట్టారు, కొంతమందిని చంపారు. ఈసారి ఏకంగా తన యొక్క వారసుని చంపుదాం అనుకుని వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. రెండని.